బాగా కడిగించుకుంటుంది అది. చల్లగా ఉంటుంది. అదేం పెద్ద గట్టి లేకుండా బాగా పోయి, దీని మీద పోయి, ఇక్కడ బాగా సరిచేసి పోయి.
లేదు. లేదులే, కానీ ఏదో ఎలా 300 వేసుకోండి. సలహాలు. లక్షణంగా ఉంగారు, లక్షణంగా ఎట్లా వస్తాడు? ముందుగానే చెప్పి మాట్లాడుకొని తోడుకొచ్చింది. వెనకాల, వెనకాల పోరండి. ఏదో ఎట్లా సర్దుబాటు చేసుకోండి. ఏం చేయాలి? ముందు మాట. దెంగ కట్ట దెంగ నాయనా, మేమేమనమా?
స్నేమి. ఓబే. వాళ్ళిద్దరు. ఓయ్, వాళ్ళిద్దరు నేను, వాళ్ళిద్దరు పట్టుకుని. చెరో పక్క పట్టుకుని.
అమ్మి ఏడుస్తుంది.
ఓయ్, ఎక్కడ వాంచండి?
ఎందుకు
<laughs>
తగిలిచ్చిండు.
అదే ఎత్తుకొని తగిలిచ్చింది.
మూడు సార్లు పెట్టండి మా.
ఎట్లా కానీ మీరు కానీ నీకు ఎట్లా చెప్తే అటు
నన్ను తీసేది కదా, నన్ను తీ. నన్ను.
కలిగి ఆదినారాయణ దీవెన కలిగి, బ్రాహ్మణ దీవెన కలిగి, ఆడబిడ్డ దీవెన కలిగి, రోజు సంవత్సరం ఒక ఇంటికి ఇంటికి రోజు సంవత్సరం పరమేశ్వర.
కానీ, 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 వాంచో, వాంచో, వాంచో.
ఇదిరా. రే, రే, ఇదిరా. రే, రే, వీడియో తీ. దండం పెట్టుకున్నా. దేవి, ఏయ్, దండం పెట్టుకున్నా.
రే, హరి. హరి.
బొట్టు పెట్టుకోండి, అందరూ పెట్టుకోండి.
ఇప్పటిదాకా ఒరిజినల్ వాయిసే పెట్టానండి నేను, వాయిస్ అయితే మార్చలేదన్నమాట. కాకపోతే నాకు తెలీదు, ఇక్కడ గుడి దగ్గర అమ్మవారికి పాటలు అవి పెడతారు కదా, ఆ పాటలు అవి పెట్టడంతో పాట ఒకటి దీంట్లో రికార్డ్ అయింది. దాంతో కాపీరైట్ క్లెయిమ్ అయితే పడింది. ఒకసారి అప్లోడ్ చేసి కాపీరైట్ క్లెయిమ్ పడింది దాని తర్వాత మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ డబ్బింగ్ అయితే ఇస్తున్నాను నేను. స్టార్టింగ్ నుంచి కూడా నేనేం చెప్పలేదు కదండి. ఇప్పుడైతే ఈ వీడియోలో నేను ఇక్కడ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామోనని ఈ వీడియో కంటెంట్ గురించి అనేది నేను చెప్తున్నాను. అసలు ఏంటంటే కనుక బావ వాళ్ళు, మా బావ వాళ్ళు కువైట్ నుంచి వచ్చారు, అక్క బావ ఇద్దరు కూడాను. ఎందుకు అంటే గన అమ్మవారికి జాతర అయితే చేస్తున్నారంట ఊర్లో, అందుకని చెప్పి బావ వాళ్ళ మొక్కుబడి ఉంది, అమ్మవారికి దున్నపోతు ఇలా మొక్కుబడి ఉంటే ఇస్తారంట. అందుకని చెప్పి తీసుకొని అమ్మవారికి ముందు రోజు మాత్రం ఇలా అమ్మవారికి అయితే ఇచ్చేస్తారంట. అది వాళ్ళు ఏం చేసుకుంటారంటే చెప్తారు కదా ఆల్రెడీ బలి అని, అది ఇచ్చేస్తారంట. అందుకని చెప్పి వాళ్ళకి గుడి తరపున ఇచ్చేస్తారు ముందు రోజు రాత్రికి అయితే. నెక్స్ట్ డే అయితే ఇంకా అమ్మవారికి మేకపోతునైతే ఇచ్చి ఆడికి మొక్కు చెల్లేసుకుంటారనమాట. ఇది ఎప్పటి నుంచో ఉందంట మొక్కుబడి, అయితే కుదరలేదు. ఇన్ని సంవత్సరాలకైతే బావ వాళ్ళకి ఈ మొక్కుబడి కుదిరి ఇప్పుడైతే చేసుకుంటున్నారు. ఇంకా అయితే అమ్మవారి పసుపు కుంకాలు అవి తీసుకొని మొక్కుబడిలాగా తీసుకొని అయితే ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చారు. గుడి మాత్రం కొంచెం దూరం అయితే ఉంది. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గుడికి కొంచెం దూరం అయితే ఉంది. అక్కడి నుంచి ఇక్కడికైతే అమ్మవారి పసుపు కుంకాలు ఇంకా మనం ఏవైతే తీసుకొస్తామో అవన్నీ టెంకాయి అవన్నీ తీసుకొని వచ్చి అమ్మవారికి అప్పచెప్పడమే అనమాట.
ఇక్కడ ఆచారాల గురించి నాకైతే ఏమాత్రం తెలియదండి, అస్సలకి అసలు ఏం తెలియదు నాకైతే కూడాను. ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మన ఊరు సైడు గంగమ్మ జాతర కాడ ఇక్కడ చాలా డిఫరెంట్ అయితే ఉంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం కొంచెం వేరే ఉందన్నమాట. కానీ చాలా బాగా చేశారు, చాలా బాగుంది కూడా అమ్మవారి అలంకరణ అవి కూడాను. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే లోపల అమ్మవారికి అయితే వీడియో అయితే తీయనీయలేదండి. అమ్మవారిని రేపటి రోజు కోసము కాళికామాతలాగా రెడీ చేస్తున్నారు, అందుకని చెప్పి ఆ అమ్మవారిని అయితే చూపించలేదు. అందుకే ఈ వీడియోలో అయితే నేనైతే చెప్పడం చూపించడం లేదనమాట. అమ్మవారిని అయితే చూపించడం లేదు. మేము రావడం కూడా కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకొంచెం తొందరగా వచ్చినంటే అమ్మవారిని అయితే చూపించిండేదాన్ని. ఇప్పుడే తీసుకెళ్ళి రెడీ చేస్తున్నారంట లోపల అమ్మవారిని, అందుకని చెప్పి నేను చూపించలేకపోయాను.
నిద్ర పనివే మే పెద్దాయమి పెద్దాయమి మే పెద్దాయమి ఆడిపో
డే 2లో ఎలా జరిగిందనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఒకసారి చూడండి.
మీతో దండం పెట్టుకోండి.
నాకైతే నిజంగానే నమ్మకం కుదిరింది, అందుకని చెప్పి నేనైతే అమ్మవారిని ఒక కోరిక అయితే కోరుకొని వచ్చానమాట. మొక్కుబడి లాగానే అమ్మవారికి అది కానీ నెరవేరితే ఖచ్చితంగా అమ్మవారి మొక్కుబడి తీర్చేసుకుంటాను కంపల్సరీ ఈసారైనా కానీ. కానీ ఇక్కడ మాత్రం 10 సంవత్సరాలకి ఒక్కసారి చేశారంట, ఇప్పుడే చేశారంట, ఇంతకుముందు చేయలేదంట. అంటే 10 సంవత్సరాలకు తర్వాత చేశారంట. గుడి మాత్రం చాలా చిన్నదైనా కానీ చాలా వైభవంగా జరిపించుకుంటుంది అమ్మవారు మాత్రము. ఇంకా గంగమ్మ కాకుండా అటు సైడు ఇంకా ఎల్లమ్మ తల్లి కూడా ఉంది, ఆమెను కూడా కొత్తగా కట్టారంట గుడి. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ వీడియోలోనే గంగమ్మను కూడా చూపిస్తాను చూడండి. గంగమ్మ గుడికి ముందు అయితే ఇలా అమ్మవారిని అలంకరణ చేశారు, చాలా బాగా రెడీ చేశారనమాట. అక్కడ లోకల్గా ఉన్న ఒక అన్న మాత్రమే ఇది ఈ అమ్మవారిని ఇలా ముగ్గుతో అయితే రెడీ చేశారంట. చాలా బాగా అలంకరణతో చాలా బాగా రెడీ చేశారు కదా. మీకు ఎలా అనిపించింది అమ్మవారి ఇది అనేది కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు అమ్మవారి గుడికి ఎదురుగా అయితే ఈ రెండు శిలలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయంట, చాలా ఏళ్ళ సంవత్సరాల నుంచి ఇక్కడ ఇలాగే ఉన్నాయంట. నాకైతే ఇవి చూడంగానే శివలింగం రూపంలో కనపడాయన్నమాట. ముందు పక్క మాత్రం కొంచెం విగ్రహం చెక్కారు, అది ఏంటనేది నిజంగా నాకు తెలియదు. అక్కడ వేరే అన్నని అడుగుదాం అనుకుంటే ఆ అన్న కూడా పెద్దగా పట్టించుకోలేదన్నమాట. అడిగితే కూడాను నాకేం తెలియదు అన్నట్టు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకెవరిని అడగలేదన్నమాట. అవి మాత్రం అక్కడ చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయని మాత్రం తెలుసు, చెప్పారనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పని అయితే జరుగుతుందంట. ఈ గంగమ్మ తల్లి కాకుండా ఇప్పుడిప్పుడే ఆ పక్కన ఎల్లమ్మ తల్లి గుడి, ఇంకా పోలేరమ్మ అవి కూడాను చిన్న చిన్న విగ్రహాల్లాగా ప్రతిష్ఠించి కడుతున్నారు. ఇప్పుడు ఈమె కూడా గంగమ్మ తల్లి కాదు, ఈమె పోలేరమ్మ అన్నమాట. చూసారు కదా, చిన్న గుడిలాగా ఇప్పుడిప్పుడే కడుతున్నారంట, ఇప్పుడే ప్రతిష్టాపన చేశారు.
ఇంకా ఈమె వచ్చేసి ఎల్లమ్మ తల్లి అనమాట. ఈవిడ కూడా పాతగా ఎక్కడి నుంచో తీసుకొచ్చినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే కింద ప్రతిష్టాపన చేశారు కదండి, ఆ బండ మాత్రం కొత్తది కాదు, పాతది. నేను గమనించినంత వరకు పాత బండ అనమాట, ఎప్పుడో నుంచో ఉంది కదా ఆవిడ అనమాట. ఆవిడ కొత్తగా చెక్కినదైతే ఏం కాదు, పోలేరమ్మని మాత్రం మళ్ళీ కొత్తగా చెక్కి తీసుకొచ్చిన మాదిరిగా అనిపించింది నాకు. కానీ ఈ ఎల్లమ్మ తల్లి మాత్రం కొత్తగా తీసుకొచ్చిన అయితే కాదు, పాతది ఎప్పటి నుంచో చెక్కింటారు కదా ఆ విగ్రహం అనిపించింది. ఎందుకంటే కింద రాయి అలా అనిపించింది అనమాట, పాత విగ్రహం లాగా అనిపించింది. చూసారు కదా, అమ్మవారి మొహంలో కూడా చాలా బాగా కళ కనపడిందండి నాకు. కొంచెం ఫస్ట్ టైం చూడంగానే భయం కూడా వేసింది, కొంచెం అలా అనిపించింది అనమాట. అందుకని చెప్పి కొంచెంగా అట్ట అనిపించింది. తర్వాత చూడంగా చూడంగా నాకేం అనిపించలేదు, అంత భయం అనిపించలేదు. అయినా అమ్మని చూస్తే ఎవరికైనా భయం అనిపిస్తుందా చెప్పండి? అలా ఏం భయం అనిపించలేదు ఫస్ట్ అట్లా అనిపించినా కానీ. ఆ తల్లి లేని చోటు మనకి ఎక్కడ ఉంటుంది చెప్పండి? అణు అణువులోనూ ఆ తల్లే నిక్షిప్తమై ఉంటుంది. ఇంకా అక్కడ ఉండే వాళ్ళు చాలామంది మొక్కుబడులు ఉంటాయి కదా, అలా మొక్కుబడి ఉన్న వాళ్ళు అమ్మవారికి చీర సారెలాగా తీసుకొచ్చారు. చాలా వరకు చాలా బాగా చేశారండి, నిజంగానే సత్యమైన తల్లి అనుకోవచ్చు. నిజంగానే చెప్పాలంటే నిజంగా నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట అక్కడికి వెళ్ళంగానే. ఫస్ట్ అయితే పొద్దున వెళ్ళినంటే గన నేను నిజంగానే పొద్దున తీసిండేదాన్ని, కానీ పొద్దునైతే వెళ్ళలేకపోయాను. ఇంకా ఈ పక్కన అయితే ఉత్సవ విగ్రహంలో పోతురాజు స్వామి ఉంటాడు కదా, పోతురాజు స్వామి అయితే అక్కడే ఉన్నాడు. ఆయన ఉత్సవ విగ్రహం అంట. డే 2 వీడియో అయితే ఇంకా బాగుందండి, నిజంగానే చాలా చాలా బాగుంది. నాకైతే ఎడిట్ చేయడానికి నిజంగా అంత టైం సరిపోక ఎడిట్ చేయలేకపోతున్నాను. అమ్మవారిని అయితే నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. నిజంగానే ఎంత కళ ఉంది కదా మొహంలో, నిజంగానే అంత బాగా కళగా ఉందన్నమాట. చాలా బాగా క్లియర్గా చూడండి ఒకసారి. నేను దగ్గర నుంచి ఫేస్ చూపిస్తాను అమ్మవారికి, చూడసారా ఎంత బాగా అనిపించిందో. నిజంగానే చాలా చాలా బాగా అనిపించింది నాకైతే కన్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మనసులో ఉన్న బాధనంతా చెప్పేసుకున్నాను నేను అమ్మకైతే. నిజంగానే నాకైతే అంత బాగా అనిపించింది.